ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ulligadda karam నూరుకోండి, కమ్మగా ఉంటుంది ఉడుకుడు కన్నంలా. కొంచెం నూనె పోసుకొని ఉల్లిగడ్డలు వల్లు వల్ల దాకా వేయించుకొని దించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న ఉల్లిగడ్డ వక్కలు చల్లారినాక రోట్లో పోసుకోవాలి. మెత్తగా దంచుకోవాలి. మెత్తగా దంగిన వాళ్ళ ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. 4 చెంచాల కారం వేసుకోవాలి. తక్కువ తినేటోళ్ళు తక్కువ వేసుకోవాలి. 2 చెంచాల ఉప్పు వేసుకోవాలి. నానబెట్టిన చింతపండు రవ్వలు వేసుకోవాలి 4. మెత్తగా నూరుకోవాలి. ఒక 10 ఎల్లిపాయలు పొట్టు తీయని వేసుకోవాలి. కొత్తిమీర వేసి మెత్తగా నూరుకోవాలి. మెత్తగా నూరుడు అయింది. ఒక కటోరలోకి ఎత్తుకోవాలి. ఒక పావు నూనె పోసుకోవాలి. అక్క ముక్క దంచిన ఎల్లిపాయ ముద్ద వేసుకోవాలి. కళ్యామాకు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు నూరిన తొక్కు పోసలు వేసుకొని మంచిగా కలుపుకొని దించుకోవాలి. మీరు కూడా నూరుకోరు, తొక్కు కమ్మగా ఉంటుంది. నా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.